Hi hello welcome to Qube T V. నేను మీ సరిత. ఈ రోజు Qube TV వచ్చేసింది అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉరవకొండల మండలం కొటాలపల్లి గ్రామంకి. అయితే ప్రస్తుతం నేను ఇక్కడ ఏం చేస్తాను అనుకుంటున్నారా? ఎప్పుడు మీకు ఒక యూస్ఫుల్ అయ్యే ప్రొడక్ట్ నే మీకు పరిచయం చేస్తుంటాను. అలాగే ఈ రోజు కూడా చాలా వెరీ వెరీ స్పెషల్ పర్సన్స్ కి యూస్ఫుల్ అయ్యే ప్రొడక్ట్ ని చూపిస్తాను. అది ఎవరు కాదు, రైతులు. రైతుగా అంటే మనం గుర్తుకొచ్చింది ముందుగా జై జవాన్ జై కిసాన్. సో ప్రెసెంట్ నా లైఫ్ లోనే ఒక రైతులకి సంబంధించి ఒక ప్రొడక్ట్ యూజ్ చూపిస్తా అంటే చాలా గర్వంగా ఉంది. ఆ ప్రొడక్ట్ ఏంటో, అది ఎలా యూస్ఫుల్ అవుతుంది, దాని ద్వారా ఏం చేయొచ్చు అని మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాతో పాటు లాలప్ప గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
రైట్, సో ప్రెసెంట్ మీరు మాకు ఒక ప్రొడక్ట్ ఇక్కడ ఉంది, రైతులకు బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ grading machine అని మాకు ఫోన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వరకు వచ్చేసాం. అయితే ముందుగా ఈ మిషన్ గురించి మీకు ఎవరు చెప్పారు, ఎక్కడ ఉందని తెలుసుకున్నారు, ఎవరు మీకు పరిచయం చేశారు?
నాకు ఈ మిషన్ గురించి యూట్యూబ్లో చూశాను మేడం.
యూట్యూబ్ లో చూసారు. ఓకే,
యూట్యూబ్లో చూశాను. ఇది సిద్దిపేటలో ఉందని తెలుసుకొని రామారావు గారు నాకు పరిచయం అయ్యి ఆయన ఆయన దగ్గర నుంచి తెచ్చుకున్నాము.
రైట్. అంటే ఈ మిషన్ ఆల్రెడీ ఆయన దగ్గర కాకుండా ఇంకెవరి దగ్గర చూసారా? అంటే ఇంక నాలుగైదు ఓకే, మరి ఎక్కడ నాకు సాటిస్ఫై అవ్వలేదు?
చూశాను మేడం. ఎక్కడ నాకు నచ్చలేదు, ఓన్లీ సిద్దిపేట దగ్గర రామారావు దగ్గర నచ్చింది బాగా నాకు.
ఆహా, ఎందుకని అంటే అక్కడ ఇక్కడ మీకు డిఫరెన్స్ ఏం చూసారు?
డిఫరెన్స్ ఏమంటే అవి ఈ మోడల్ కాదు, వేరే మోడల్. అవి వేరే మోడల్ అంటే అది వాన్కి గాలికి ఎండితే అవి అనేది కట్ అయిపోతాయి, కట్ అయిపోతాయి.
కట్ అయిపోతాయి. ఓకే,
దానికోసమే ఇవి లోపల ఉంటాయి కాబట్టి ఇది మన దీనికి మనకి ఏమి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. ఆహా, అవునవును, ఇది ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అంటారు.
వాన వచ్చినా కానీ ఎండినా కానీ ఏం కాదనమాట. దానికోసము ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఆహా,
అవి ఎక్కడ పెట్టుకున్నా కానీ రెండేళ్ళ కల్లా మొత్తం పోతుంది.
పోతుంది. మరి దీని లైఫ్ ఎంత ఉంటుంది?
దీని లైఫ్ వచ్చేసి దా పదేళ్ళు వాడుకోవచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
పదేళ్ళు వాడుకోవచ్చు. ఓ my God. అయితే ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. ఇది వరకు ఇది మిషన్ కంటే ముందు మీరు వేరే వేరే యూజ్ చేస్తుంటారు ఇలాగా పప్పుని బయటకు తీసుకురావడానికి ఏదైతే ఇప్పుడు వాడుతున్నాం దీంతో పాటు.
అవును మేడం.
అయితే దానికి దీనికి మధ్య తేడా ఏంటంటే మీరు ఏం చెప్తారు?
దానికి దీనికి డిఫరెన్స్ అంటే దానికి వచ్చేసి ఒక ఆరు మంది కూలోళ్ళు ఉండాల. ఆరు మంది కూలోళ్ళు ఉన్నా కూడా అది రెండు రోజులు మూడు రోజులు చేసే పని ఇది ఒక రోజులో చేసేస్తుంది. అందులో దీనికి కూలోళ్ళు వచ్చేసి ఒక ఇద్దరు రోజుకే మూడు వందల బా క్వింటాల్ మూడు వందల క్వింటాలు వేసుకోవచ్చు.
దీని కెపాసిటీ ఎంత అంటారు రోజుకి? ఓకే ఓకే ఓకే. అంటే నైట్ వరకు పని చేసుకోవచ్చు.
నైట్ వరకు పని చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
పొద్దున ఎనిమిదికి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఏడు ఎనిమిది వరకు రన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దానికి చెప్పారు కూలీలు చాలా మంది కావాలి అని.
చాలా మంది కావాలి.
దీనికి ఎంత మంది సరిపోతారు?
ముగ్గురుంటే చాలు దీనికి.
ఓకే ఓకే,
ముగ్గురుంటే ఇంట్లో వాళ్ళు ఉన్నా కూడా చాలు, కూలోళ్ళతో పనిలే.
చాలు.
దానికంటే కంపల్సరీ కూలోళ్ళు పెట్టుకోవాల్సిందే.
ఓకే,
ఎట్లా అంటే అది మోసుకోవాలి అంతా మొత్తం దాంట్లో తీసి గంపలతో పైన ఎలా మళ్ళీ ఇక్కడ పడతాయి, ఇక్కడ తీసుకొని మళ్ళీ కుప్పుకేసుకోవాలా, దీన్ని కుప్పేసే పనిలే.
అంతా అది మాన్యువల్.
మాన్యువల్ మిషన్
ఇది మొత్తం మెషిన్. ఇంకా మాన్యువల్ చేసేంత పర్ఫెక్ట్ గా పని మెషిన్ చేయదు, కొంచెం మగడం బగడం అవుతుంది అన్ని మనకి కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అనుకుంటాం.
అవును మేడం.
మరి దీనికి వచ్చేసరికి ఎలా, మెషిన్ బాగుందా లేకపోతే మాన్యువల్ బాగుందా?
మిషన్ బాగుంది, మిషన్ బాగుంది.
మెషినే బాగుంది.
ఎట్లా అంటే ఎత్తేసే పని లేదు, మళ్ళీ తీసుకునే పని లేదు. ఆ పైప్ పెట్టి కుప్పలే పైప్ పెట్టేసినామంటే ఆటోమేటిక్గా అదే పీకు పీక్కుంటుంది, తీసేసుకుంటుంది.
తీసేసుకుంటుంది.
ఇక్కడ పడతాయి, ఇక్కడ నుంచి అక్కడ పోయి ఇక్కడ కుప్ప పడేస్తుంది. అది చాలా రైతులకి చాలా యూజ్ అయింది.
ఓకే ఓకే, యూస్ఫుల్.
అది చాలా యూస్ఫుల్.
అయితే మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే మీకు మీకు పొలాలు ఉన్నాయా?
నాకేం పొలాలు ఏం లేవు, ఎందుకంటే వేరే వర్కులు ఏం లేక వేరే వర్కులు ఏం లేక ఇది కనపడింది, ఇది తీసుకుంటే మనకు బాగుంటుందని చెప్పేసి తీసుకుని వచ్చాను మేడం.
మరి ఎందుకు అంటే మీకు వేరే వాళ్ళకి చేద్దామని? ఆహా. ఉమ్. ఉమ్మ్. సో మిమ్మల్ని ఇది చూసి అడిగారు ఎవరైనా, ఎ- ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి, ఎలా యూజ్ అవుతుంది, మీ ద్వారా ఎవరైనా కొనుక్కున్నారా?
అడిగినారు, తెచ్చినారు, తెప్పించిన మేడం, రెండు తెప్పించిన. ఇప్పుడు ఇప్పుడు వచ్చి మూడు వచ్చినాయి.
ఓకే, మూడు వచ్చాయి.
నేను తెచ్చిన తర్వాత దీన్ని చూసి మూడు తెచ్చుకున్నారు, మా ఊర్లో రెండు తెచ్చుకున్నారు.
మ్మ్హ్మ్. ఓకే. మ్మ్హ్మ్.
మళ్ళీ అక్కడ వేరే ఒక దాదాపు అంటే వంద కిలోమీటర్లు వాళ్ళు కానీ దీన్ని చూసేకొచ్చి చూసిపోయి నా దగ్గర నంబర్ తీసుకొని వాళ్ళు తెప్పించుకున్నారు.
మ్మ్హ్మ్. రైట్.
మూడు వచ్చినాయి మేడం.
అయితే దీనికి ఓన్లీ ట్రాక్టర్ కావాలా లేకపోతే దేని దేని మీద నడు- ఆ, పనిచేస్తుంది?
ట్రాక్టర్తోనే నడుపుకోవచ్చు, త్రీ ఫేస్ కరెంట్తో రన్ చేసుకోవచ్చు మేడం.
ఆహా. ఓకే ఓకే. ట్రాక్టర్ అయినా మీరు ఏ- ఏది బెస్ట్ అంటారు? కరెంట్ బెస్ట్ అంటారా, ట్రాక్టర్ బెస్ట్ అంటారు?
మా వర్క్ వస్తే మా దగ్గర త్రీ ఫేస్ కరెంట్ లేదు, మాకు ట్రాక్టరే బెస్ట్.
బెస్ట్ అంటారు.
బెస్ట్.
ఓకే, ఓవరాల్ గా ఇది మీకు ఎలాగ సహాయం చేస్తుంది?
మామూలుగా అంటే ఇప్పుడు ఉన్న గింజలు ఉన్నాయి వేసుకుంటాము, వాళ్ళకి పని జరుగుతుంది, నాకే పని జరుగుతుంది, నాకు వర్క్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును,
అట్లా వాళ్ళకి పని అయిపోతుంది, నాకే డబ్బులు వస్తాయి, పని దొరుకుతుంది.
అయిపోతుంది, పని దొరుకుతుంది. రైట్. సో ఈ మెషిన్ మీద మనం ఏమేమి ఆ, వేయొచ్చు?
కందులు, శనగలు, వడ్లు, పెసర్లు అన్నీ వేసుకోవచ్చు మేడం.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే, క్లీనింగ్ అయిపోతుంది.
మొత్తం క్లీనింగ్ మేడం.
ఓకే.
ఏ వస్తువు ఉన్నా కానీ క్లీన్ చేయడానికి గ్రేడింగ్ ఏమైనా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క వస్తువు, ఓ శనక్కాయలు, మొక్కజొన్నలు తప్ప అన్నీ వేసుకోవచ్చు.
చేసు ఉమ్. ఉమ్. అంటే పచ్చివి తప్ప ఏ ఆ.
పచ్చి కూడా వేసుకోవచ్చు, ఓ శనక్కాయలు, మొక్కజొన్నలు తప్ప జొన్నలు కూడా వేసుకోవచ్చు.
ఆహా. ఓకే ఓకే ఓకే
ఓ రెండు తప్ప మిగతా అన్నీ క్లీనింగ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది, బెస్ట్ పనిచేస్తుంది అంటారు.
చాలా ఫాస్ట్గా, బెస్ట్, చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఓకే, సరే, మరి ఇది ఎలా యూజ్ అవుతుంది మనం ఒక్కసారి వేసి చూపిద్దామా మన వ్యూయర్స్ కూడా?
చూపిద్దాం మేడం.
ఓకే, చూద్దాం పదండి. సో చూసారు కదా విజువల్స్ అంతా కూడా, మరి మిషన్ ఎలాగైతే ప్రొడక్ట్ యూజ్ అవుతుందో మనకి క్లియర్ గా లాలప్ప గారి దగ్గరుండి చూపించారు. అయితే ఇది మీకు ఎంత పడింది, అంటే ఎంత కాస్ట్ తీసుకొచ్చారు?
దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు మేడం.
ఓకే, అంటే వర్తన రెండు లక్షల ఇరవై వేలు పెట్టొచ్చా ఈజీగా?
పెట్టచ్చు మేడం, ఈజీగా పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు, మనం చేసుకోవచ్చు పని.
సో ఎన్ని డేస్ అని తీసుకొచ్చింది?
ఇది తీసుకొచ్చి ఒక పదహైదు రోజులు అవుతుంది మేడం.
ఓకే, పదిహేను రోజుల నుంచి పని జరుగు- జరుగుతూనే ఉందా?
జరుగుతూనే జరుగుతూనే ఉంది.
ఎలా అనిపించింది మొత్తం ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు దీనికి మీరు?
దీనికి ఏమైంది మేడం?
ఉమ్.
దీనికి వచ్చేసి రోజు మూడు వందల క్వింటాలు అట్లా ఆడిస్తాము.
చేస్తారు. ఉమ్. ఓకే, రైట్. సో యూస్ఫుల్ అంటారు ఈ ప్రొడక్ట్ అయితే రైతులకి చాలా.
చాలా ఉపయోగం మేడం, రైతులకు మాత్రం చాలా ఉపయోగము.
ఉమ్.
మాకే పని దొరుకుతుంది, వాళ్ళకి బాగా పని క్లీన్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
ఉమ్. ఆ. ఎవరైనా బిజినెస్ చేసుకోవాలంటే ఇది పెట్టుకుని చేసేసుకోవచ్చు అంటారు.
ఇది పెట్టుకొని చేసుకోవచ్చు ఏదన్నా కానీ.
ఓకే, రైట్. లాలప్ప గారు, మరి ఇంత దూరం మమ్మల్ని పిలిపించి మాకు మంచిగా చూసుకొని మంచి ప్రొడక్ట్ మాకు ఒక మెషిన్ మీరు పరిచయం చేశారు.
Madam thank you
Thank you so much.
సో చూసారు కదా వ్యూయర్స్, ఒక మంచి ప్రొడక్ట్ రైతులకి మనమైతే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇది ఆషామాషి మెషిన్ కాదు, చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే పొలం ఉన్న వాళ్ళకి ఇది చేసుకోవాలంటే ఇంకా మంచి ఫెసిలిటీ లేదు, ఏ పని లేదు, మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మనకు కొంచెం వరకు అమౌంట్ ఉంది, ఒక మిషన్ ఇలాంటిది యూజ్ చేసుకుని తెలిసిన నియర్ బై వాళ్ళకి మేము పని కల్పిద్దాం అన్న అన్న వాళ్ళకి కూడా ఇది బెస్ట్ యూస్ఫుల్ అవుతుంది. సో మరి ఈ మెషిన్ గురించి కావాల్సిన వివరాలు, మరి ఇంత వివరాలు నేను స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. డిస్క్రిప్షన్ అలాగే నెంబర్ కూడా ఇస్తున్నాను, పేరు కూడా ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Qube T V. Signing off today.
మనసైన మేని ఛాయ బంగారమే, సొగసైన మేలి మాయా బంగారమే. అనుబంధాల హారం బంగారమే, అనురాగాల తీరం బంగారమే. నవ్యమైన నాణ్యమైన స్వచ్ఛమైన మానేపల్లి బంగారమే.
తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.